నమస్తే, AP01NEWSకు నమస్కారం. AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటి గుత్తి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు ఆయన ప్రకటన మేరకు గుత్తి మున్సిపాలిటీలో నీటి సరఫరాలో చాలా వరకు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని ప్రజలు. ఇందుకు సంబంధించి ఈ వేసవిలో నీటి ఎద్దడి పరిస్థితుల దృష్ట్యా ప్రజల విజ్ఞప్తులను స్వీకరించడానికి సంబంధిత సిబ్బంది ద్వారా నీటి సరఫరా సమస్యలు పరిష్కరించడానికి కోసం ఒక కౌంటర్ ఏర్పాటు చేశామని, ఇది ప్రతిరోజు ఉదయం 6 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు ప్రత్యేక ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేశామని, నీటి సమస్య ఉన్నటువంటి వారు 08552291088 నెంబరుకు ఫోన్ చేసి గుత్తి మున్సిపాలిటీలోని 25 వార్డులలో ఏ వార్డులో నీటి సమస్య ఎదుర్కొంటున్నారు పూర్తి వివరాలను బై ఫోన్ ద్వారా తెలియచేసి సమస్యల పరిష్కారానికి సహకరించాలని చెప్పి మరి మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసులు ఒక ప్రకటన ద్వారా ఈరోజు విడుదల చేశారు. ఏది ఏమైనప్పటికీ ఆలస్యంగా స్పందించిన కొంతమేర ఫిర్యాదుల విభాగాన్ని ఏర్పాటు చేయడం సంతోషకరంగా ఉందని స్థానిక ప్రజానీకం.